Birmingham test మ్యాచ్లో భారత్ రికార్డు విజయం సాధించింది. ఇంగ్లాండ్పై రెండో టెస్ట్లో భారత్ ఘన విజయం సాధించింది. 336 పరుగుల తేడాతో భారత్ విక్టరీ కొట్టింది. ఇండియా తొలి ఇన్నింగ్స్ 587, రెండో ఇన్నింగ్స్ 427 పరుగులకు 6 వికెట్లతో డిక్లేర్ చేసింది. ఇంగ్లాండ్ తొలి ఇన్నింగ్స్లో 407 పరుగులు, రెండో ఇన్నింగ్స్లో 271 పరుగులకు ఆలౌట్ అయింది. 5 టెస్ట్ మ్యాచ్ల సిరీస్లో 1-1తో సమంగా నిలిచాయి ఇరు జట్లు. సెకండ్ ఇన్నింగ్స్లో 6 వికెట్లు తీసి టీమిండియాను గెలిపించడంలో కీలక పాత్ర పోషించాడు ఆకాష్ దీప్. 608 పరుగుల భారీ లక్ష్య ఛేదనకు దిగిన ఇంగ్లాండ్ భారత బౌలర్ల దాటికి నిలవలేకపోయింది. యువ పేసర్ ఆకాష్ దీప్ నిప్పులు చెరిగే బంతులతో ఇంగ్లీష్ బ్యాటింగ్ ఆర్డర్ని కుప్పకూల్చాడు. రెండో ఇన్నింగ్స్లో 99 పరుగులిచ్చి 6 వికెట్లు పడగొట్టి జట్టు విజయంలో కీలక పాత్ర పోషించాడు. మొత్తం మీద ఆకాష్ దీప్ ఈ మ్యాచ్లో 10 వికెట్లు పడగొట్టాడు. ఆకాష్ దీప్ తొలి ఇన్నింగ్స్లో 4 వికెట్లు తీయగా రెండో ఇన్నింగ్స్లో 6 వికెట్లు తీసి మొత్తం 10 వికెట్లతో జట్టు విజయంలో కీలక పాత్ర పోషించాడు. ఇంగ్లాండ్తో అతడిది తొలి టెస్ట్ మ్యాచ్లో అదరగొట్టిన ఆకాష్ తన ప్రదర్శనని క్యాన్సర్తో బాధపడుతున్న సోదరికి అంకితమిస్తున్నట్లు తెలిపాడు. 2 నెలల క్రితమే తన సోదరికి క్యాన్సర్ సోకినట్లు తెలిసిందన్నారు. ఆమె చిరునవ్వును చూడాలనుకుంటున్నట్లు చెప్పిన ఆకాష్ తాను బౌలింగ్ చేయటానికి పరిగెత్తిన ప్రతిసారి ఆమె ముఖాన్ని తన మనసులో చూసుకుంటున్నట్లు చెప్పాడు.